నా పేరు మీనా. మేము సంగనేటిపల్లి నుంచి వచ్చాము. నేను మా భర్త రవికుమార్. నా ఏజ్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, మా ఆయనకి ముప్పై సంవత్సరాలు. మా ఆయనకి చాలా నీరసం చేసింది. ఫిబ్రవరి పదమూడవ తారీఖున కడుపులో చాలా నొప్పి వచ్చి చాలా ఇబ్బంది పడిపోయారు. హాస్పిటల్కి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. మా ఆయన వాళ్ళ తమ్ముడు వచ్చి తీసుకెళ్లారు. తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్ చూపించుకున్న తర్వాత అసలు ఎన్ని ఇంజక్షన్లు చేసినా నొప్పి తగ్గలేదు. పదిహేను పెయిన్ కిల్లర్స్ చేశారు. మనిషి కన్నా అయితే చేయకూడదంట, అయినా కానీ నొప్పి తగ్గలేదు. ఆ రోజంతా మేము హాస్పిటల్లో ఉన్నాము. తర్వాత రోజు కూడా అలానే ఉన్నాము. కానీ అసలు ఎంత మాత్రం కొంచెం కూడా నొప్పి తగ్గలేదు. స్కానింగ్ తీయించుకోమన్నారు. ఎక్స్రే స్కానింగ్ తీస్తారు. దాంట్లో ప్యాంక్రియాటిస్ ఇన్ఫెక్షన్ అయిందన్నారు. దానికి మెడిసిన్ ఇచ్చారు కానీ తగ్గట్లేదు. అలానే యూరిన్ అవ్వట్లేదు. యూరిన్ వెళ్ళకపోతే కిడ్నీలు ఫెయిల్ అయిపోయి మనిషి బ్రతకనని చెప్పారు. సాయంత్రం వరకు చూసినా ఆ నొప్పి తగ్గట్లేదు, యూరిన్ పాస్ అవ్వట్లేదు. ఇంకా డాక్టర్ కూడా టెన్షన్ వచ్చేసి మమ్మల్ని వేరే హాస్పిటల్కి వెళ్ళిపోమన్నారు. మేము ఆ సమయాన్ని అంబులెన్స్ తీసుకుని అమలాపురం హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మినిస్ట్రీ నాయకురాలు, మీరు ఏం టెన్షన్ పడకండి, నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పారు. అక్కడికి వెళ్ళిన కొంతసేపటికి ఒక ఇంజక్షన్ ద్వారా దేవుడు నొప్పి తగ్గించారు. అక్కడ కూడా మేము ఎనిమిది రోజులు ఉన్నాము. అక్కడికి వెళ్ళిన వెంటనే యూరిన్ బాగానే అయ్యింది. అన్ని టెస్టులు చేశారు. కిడ్నీలు లివర్ అన్ని బాగానే ఉన్నాయని చెప్పారు. చాలా టెన్షన్ పడ్డాం, కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయేమో, ఏమైపోతారు అనేసి. పిల్లలు ఏమో చిన్న పిల్లలు, తండ్రి లేకుండా ఉంటారేమో. సేవకులు ప్రార్థన ద్వారా దేవుడు స్వస్థత ఇచ్చారు. అక్కడ రోజు ఇంజక్షన్స్ మెడిసిన్ అన్ని ఇచ్చేవారు. ఎనిమిది రోజులు మేము అక్కడ ఉన్నాం కానీ అక్కడ కూడా ఏమి ప్రయోజనం లేదు. ఎనిమిది రోజుల నుంచి వాటర్ కూడా తాగలేదు. ముక్కులోంచి పైపులు పెట్టి గొంతుకులోకి అసలు వాటర్ చుక్క కూడా వెళ్ళకూడదు అని చెప్పారు. అన్ని రోజులు సెలైన్ ద్వారానే ఉన్నారు. అక్కడ హాస్పిటల్ ఉన్నప్పుడే మళ్ళీ భయంకరంగా నొప్పి వచ్చింది. ఏం చేయాలో తెలియక మళ్ళీ సిటీ స్కానింగ్ తీయమన్నారు. సిటీ స్కానింగ్కి వెళ్ళిన తర్వాత బాగా పాడైపోయింది, ప్యాంక్రియాటిస్ ఆపరేషన్ పడిపోతుంది, వేరే హాస్పిటల్కి వెళ్ళిపోమన్నారు. మేము ఏం చేయలేము ఇక్కడ, మాకేం చేయాలో అర్థం కాలేదు. ఇన్ని రోజులు మేము హాస్పిటల్లోనే ఉన్నాము. అంత మెడిసిన్ ఇచ్చారు, తగ్గాలి కదా అనుకున్నాం కానీ ఏమీ అవ్వలేదు. మళ్ళీ మేము అక్కడ నుంచి దేవుని చిత్తంలో నాయకురాలు చెప్పిన హాస్పిటల్కి వెళ్ళాము. కాకినాడ మెడికవర్ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు బట్టి చాలా ఆదరణ ఇచ్చారు. ఆ ఆపరేషన్ అవసరం లేదమ్మా, నార్మల్గానే తగ్గిస్తారని చెప్పారు. హాస్పిటల్లో కట్టడానికి కూడా డబ్బులు కూడా లేవు. సమయానికి ఏం చేయాలని పరిస్థితిలో దేవుడు అలా సహాయం చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి అలా మెడిసిన్ ఇచ్చి ఐసీయూలో పెట్టారు. మూడు రోజులు ఐసీయూలోకి ఎవరు వెళ్ళకూడదు, వాళ్ళన్నీ చూసుకుంటారు. మనిషిని చూసుకోవడానికి కూడా దగ్గర లేని పరిస్థితి. నాయకురాలు ధైర్యంగా ఉండు, మనసులో పాపం ఒప్పుకో, దేవుని సేవకుల మాట వినలేదని ప్రతిరోజు స్తుతులు బుక్కు చదువు అని చెప్పారు. నాయకురాలు చెప్పినట్లు పాపం ఒప్పుకుంటూ స్తుతులు చదువుకున్నాను. ఒంటరిగా ఉండేవాళ్ళు, పక్కన ఎవరు ఉండేవారు కాదు తోడు. పిల్లల్ని మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి నేను నా భర్త హాస్పిటల్ ఎవరికి చెప్పుకోలేను, ఎవరు తీర్చలేను నా బాధ. దేవుడు అలా నాకు తోడుగా ఉండి నాయకురాలు కన్నీటి విజ్ఞాపన బట్టి నా భర్తను బ్రతికించారు. ఇరవై రోజుల వరకు ఒక్క చుక్కు వాటర్ కూడా ఇవ్వలేదు తాగడానికి. మెడికల్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ పైపులు తీస్తారు, అలానే వాటర్ కూడా తాగకూడదు కొన్ని రోజులు అని చెప్పారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత నార్మల్గా వాటర్ తాగి ఎలా ఉందో చెప్పమంటే దేవుని కృపను బట్టి బాగానే ఉంది. రోజు ఫీవర్ వచ్చేది, నొప్పి భయంకరంగానే వచ్చేది, అయినా దేవుడు స్వస్థపరిచారు. దేవుడు కాపాడి ఇంటికి తీసుకొచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తున్నాను.
నాకు నొప్పి ఎక్కువగా వచ్చింది. అక్కయ్య గారు విజ్ఞాపన బట్టి, ప్రార్థన బట్టి నేను దాని నుండి కోలుకున్నాను.